దయచేసి దయచేసి స్లోగా రండి, దయచేసి స్లోగా రండి, క్రమశిక్షణతో రండి. దయచేసి చాలా ఇబ్బందిగా పెడుతున్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి మీరు ఆయన కూడా తప్పేస్తున్నారు. ప్లీజ్ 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 మెల్లిగా రండి. అయ్యయ్యా, మీకు స్వాతంత్రం వచ్చినట్లుంది ఇప్పుడు. నలభై ఒక సంవత్సరం తర్వాత స్వాతంత్రం వచ్చినట్లుంది వైసీపీ వాళ్ళకి. ప్లీజ్ స్లోగా రండి, కొంచెం స్లోగా రండి. మీ
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వెంకటన్న గారి నాయకత్వం, వెంకటన్న గారి నాయకత్వం, వెంకటన్న గారి నాయకత్వం, వెంకటన్న గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
జరగండి జరగండి.
కుటుంబ సభ్యులందరికీ నా వందనాలండి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పిన హామీలు మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది, కానీ ఒక్క హామీ కూడా ఇంతవరకు మీరు నెరవేర్చలేదండి. ముఖ్యంగా మొదటిసారి మీరు సంతకాలు దేనికైతే డిఎస్సి అన్నారు, కానీ ఆ సంతకాలు చేశారు, కానీ నిరుద్యోగులకి ఒక ఉద్యోగం కూడా లేదండి. నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు చొప్పున అన్నారు, అంటే ఒక సంవత్సరానికి ముప్పై ఆరు వేలు, కానీ ఒకరి ఖాతాలో కూడా ఒక్క రూపాయి లేదండి. వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తామన్నారు, కానీ వాలంటీర్లు తీసేశారు. కానీ వాళ్ళకంతా పదివేలు పెట్టి మేము ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఉండే ఉద్యోగాలు కూడా ఊడ్చేశారు. అయ్యా లోకా నారేష్ గారు, మీరు చూడండి, మా జగనన్న గారిని అడిగారు ఎక్కడికి వెళ్ళినా హెలికాప్టర్లో తిరుగుతారని. మీరు పక్కలో ఉండే ఒంగోలుకే హెలికాప్టర్లో వచ్చారండి. మా పేదల కోసం మా జగనన్న ఎంతో దూరమైనా రాగలుగుతారండి. అదే కాకుండా ఇంకా పిల్లలకి అమ్మ ఒడి, విద్యా దీవెన, ఆసరా, చేయూత అన్నారు. ఇంతవరకు ఏది లేదండి. అన్ని నెత్తిన పట్టేసుకొని స్కూల్ ఓపెన్ అయ్యాయి. స్కూల్ ఓపెన్ కి ప్రతి తల్లి వెళ్ళి అకౌంట్లో వెతుక్కుంటున్నారు. మాకైతే పడింది మా అమ్మఒడి, మా జగనన్న ఉన్నప్పుడు మాకు అమ్మఒడి వచ్చింది, ఇప్పుడైతే ఏది లేదు అనుకుంటున్నారు. అదే విధంగా రేషన్ షాప్కి వెళ్ళామండి, పోవడం తిరుక్కొని రావడం అంటే ఏమంటే ఏమమ్మా సర్వర్ పని చేయడం లేదు అన్నారు. మేమైతే ఇంతకు ముందు మా ఇంటి వద్దకే బండి వస్తుంది, అందరు కుటుంబ సభ్యులు కలుసుకొని బియ్యం తీసుకొని ఇంటికి వెళ్తా ఉన్నాము. కానీ ఇప్పుడండి రేషన్ షాప్ దగ్గరికి ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు తిరిగినా అందరూ పని పంచాయతీ చేసుకుని రేషన్ షాప్ వద్ద తిరగాలి. మా బండి మహిళలకి నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు అన్నారు, కానీ ఏ మహిళకు కానీ ఒక్క రూపాయి లేదు. కానీ మా జగనన్న చెప్పిన మాట మొత్తానికి అన్ని చేసుకుంటూ వచ్చారు. జై జగనన్న, జై జగనన్న, జై. నేను మాట్లాడతానా?
ఈరోజు దాదాపు ఒక్క సంవత్సరం తరువాత అందరూ కలుసుకున్న వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో మన మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన జెడ్పీ చైర్మన్ వాసన్న గారు, ఇంకా పట్టణ కన్వీనర్ హేమంత్ గారు, అదే అలాగే అందరూ మండల కన్వీనర్లకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, సర్పంచులు, ఎంపీటీసీలు, కొత్తగా పదవులు పొందుండే పార్టీ క్యాడర్ అందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ, మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం జూన్ నాలుగవ తేదీ ఇదే రోజు తప్పుడు హామీలతో గద్దెనెక్కిన చంద్రబాబు సంవత్సరం పూర్తయితున్నా కూడా సూపర్ సిక్స్ హామీలు పూర్తిగా మర్చిపోయినాడు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది ఈ రోజు ఉంటే రెడ్ బుక్ పరిపాలన ఒకటి జరుగుతూ ఉంది. లేదు చాలా అదవగా దొరికిండేది సోషల్ మీడియా క్యాడర్, వాళ్ళనైతే ఊరికే తప్పుడు కేసులు పెట్టి తిప్పిస్తా ఉన్నారు. నీ అనుభవం మొత్తము నేను పద్నాలుగేండ్లు ముఖ్యమంత్రి అన్నావు, మళ్ళా అవకాశం ఇస్తే తప్పకుండా సూపర్ సిక్స్ ఇచ్చి ప్రజల్ని ముందుకు తీసుకొని పోతావు ఆర్థికంగా అన్నావు, సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అన్నావు. సంవత్సరం పాటు ఏమి సంపద సృష్టించినావు? ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అదనంగా ఈ రాష్ట్రం మీద అప్పు మోపిన ఘనత చంద్రబాబుది. గత మనం ఐదేళ్లలో దాదాపు మూడు లక్షల కోట్లు చేస్తే చంద్రబాబు సంవత్సరంలోనే ఒకటిన్నర లక్షల కోట్ల అప్పు చేసి ఈరోజు మన మీద మోపలేని భారం వేసినాడనేది ప్రజలంతా కూడా గమనించల్లా. ఏదైతే నీ అనుభవం మొత్తము రెడ్ బుక్ పరిపాలనకి జరుగుతాందే తప్ప నువ్వు ఇచ్చిండే సూపర్ సిక్స్ హామీలు తీర్చలేదు. ఏవైతే సంపద సృష్టిస్తా ఉన్నావో సంపద సృష్టి లేదు. కేవలం అమరావతి జపం చేసుకుంటూ గ్రామీణ ప్రజల్ని, గ్రామీణ మహిళల్ని, విద్యార్థుల్ని, ఆర్థిక వ్యవస్థని నాశనం చేసిన ఘనత చంద్రబాబుది. మీరు గతంలో ఐదు సంవత్సరాలు పరిపిస్తే ఐదు సంవత్సరాలు పరిశీలిస్తే ప్రతి రెండు నెలలకి ఒకసారి జగనన్న బటన్ నొక్కితే మన మహిళల అకౌంట్లో డబ్బు పడతా ఉండా. మాట ఇస్తే మడమ తిప్పని వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి పరిపాలన మళ్ళా రావాలా అంటే ప్రజలందరూ కూడా గమనించండి. ఈ తప్పుడు హామీలు ఇచ్చే చంద్రబాబుని ఇకనైనా నమ్మకుండా మీరు ఏవైతే హామీలు ఇచ్చినారో కనీసం ఈ సంవత్సరం పూర్తయితాంది, ఇప్పటికైనా ప్రజలకి సూపర్ సిక్స్ హామీలు ఇవ్వాలని గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. జై.
ఈరోజు మన నాయకుడు, మన అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పలమనేరు నియోజకవర్గంలో మన శ్రీయుతులు
ఉన్న నాకు చేయబడుతుంది.
మన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో ఈ వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన చిత్తూరు జిల్లా జడ్పీ చైర్మన్ వాసన్న గారికి, అలాగే బరెడ్డిపల్లి కృష్ణమూర్తి గారికి, రెడ్డప్ప గారికి, అన్ని మండల కన్వీనర్లకి, జడ్పీటీసీలకి, ఎంపీపీలకి, మండల కన్వీనర్లకి, సర్పంచ్లకి, వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఈరోజు మన పలమనేరులో ఈ రాష్ట్రంలో కనీ విని ఎరుగినటువంటి ఈ వెన్నుపోట దినోత్సవం మీకందరికీ తెలుసు. రెండు వేల ఇరవై నాలుగులో మాజీ మన ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు హామీలు చేస్తానని చెప్పేసి ఇంటింటికి అమ్మఒడి, ఇంటిలో ఎంతమంది ఉంటే అందరికీ అమ్మఒడి ఇస్తానని చెప్పి, అలాగే ఇంటిలో ఉండే మహిళకి ఒక నెలకు వెయ్యి ఐదు వందల రూపాయలు చొప్పున నెలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానని చెప్పి, అలాగే బీసీలకి యాభై సంవత్సరాలు నిండితే ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తానని చెప్పి, అలాగే ఉచిత బస్సు ఇస్తానని చెప్పి ఇన్ని వాగ్దానాలు చెప్పి ఈ రోజు కరెక్ట్గా రిజల్ట్ వచ్చిన రోజు జూన్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు చెప్పిన తప్పుడు వాగ్దానాలతో ఈ రోజు అధికారంలో కూర్చొని ఒక సంవత్సరం దాటిపోయింది. ఈ రోజు ఆ సంవత్సరం ఆయన చెప్పిన హామీలు అమలు చేయని దానికి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర ప్రజలందరి తరఫున ఈ రోజు ఈ యొక్క వెన్నుపోట దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. కాబట్టి ప్రజలందరూ గమనించల్లా, మీరు రాబో రోజుల్లో కూడా ఈయన ఇంకా తప్పుడు చెప్తారు, చెప్పి ఇంటింటికి కూడా భోజనం పంపిస్తానని కూడా చెప్తాడు. కాబట్టి ఆయన మాటలు నమ్మద్దండి. రాబో రోజుల్లో మాట ఇస్తే మాట తప్పని నాయకుడు ఒకరంటే మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ ఆలోచించాలా. అలాగే మన మన ఇప్పుడు ప్రజెంట్ ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు ఆయన కూడా ముందు నువ్వు వెనక పోయి చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకొని ఆయన ముందుకు వచ్చేసినాడు. ఈ రోజు ఆయన ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఆయన మూటాముల్ని సర్దుకునే దానికోసం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారితో అడ్జస్ట్ అయినాడని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పరమ
వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కరించుకుంటూ మనమందరము కూడా మన ప్రియతమ నేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ పలమనేరు నడిబొడ్డున వెన్నుపోటు దినం జరుపుకుంటున్నాం. ఈ దినాన్ని ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది ఒకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. మీరు ఊరూరు నాలుగు బెల్ట్ షాపులు పెట్టడం సూపర్ సిక్సా? ఉచిత ఇసుక పేరుతో చెన్నైకి బెంగళూరు తోలడం సూపర్ సిక్సా? కొత్త రేషన్ కార్డులు ఒక్కటి కూడా ఇవ్వకపోవడం సూపర్ సిక్సా?
అవ్వాతాతలకు దాదాపు ఆరు లక్షల పెన్షన్లు తీసేయడం సూపర్ సిక్సా? మీ విధానం ఏమిటి, మీ వాగ్దానం ఏమిటి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నా. మీరు చెప్పిన వాగ్దానాల్లో ఒక్కటైనా అమలు చేశారా అని అడుగుతున్నా.
నువ్వు డౌన్ చేసే కదా, నేను ముందర పెడితే మళ్ళీ నీకు అడ్డం వస్తుంది.
కేవలం మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి ఈ రాష్ట్రాన్ని గద్దెనెక్కిన మీరు, ప్రజల్లో విప్లవం వచ్చింది, తిరుగుబా తిరుగుబాటు చేసే రోజు ఆసన్నమైంది ఈ రోజు నుండి. కాబట్టి ప్రజల చేతిలో మీరు తరిమి కొట్టక ముందునే ఈ పథకాలు అమలు చేయాలని చెప్పి పదే పదే కోరుతున్నా. ఈరోజు రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన ఈ పన్నెండు నెలల్లో లక్షా యాభై ఐదు వేల కోట్లు అప్పు చేశారు. కేవలం మా ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఐదేండ్ల కాలంలో మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసి ప్రతి సంవత్సరము కూడా ఎనభై వేల కోట్లు సంక్షేమ పథకాలకు ఇచ్చారు. ప్రతి నెల బటన్ నొక్కడం చూసాం, ప్రతి నెల అవ్వ తాతల అకౌంట్లో పెన్షన్ ఇవ్వడం చూసాం, ఇంటికి అక్కకు చేయూత ఇవ్వడం పద్దెనిమిది వేలు చూసాం. ఇంటికి ప్రతి ఇంటికి కావాల్సినటువంటి సౌకర్యాలు, ఫీజు రింబర్స్మెంట్ అయితేనేమి, విద్యా వసతి అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, వన్ నాట్ అయితేమి, వన్ నాట్ ఫోర్ అయితే ఏమి, కావాల్సిన వారికి ఇంటి పట్ట, కావాల్సిన వారికి ఇల్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ సంవత్సరం కాలంలో ఒక కొత్త ఇల్లు మంజూరు చేశారా? ఒక కొత్త రేషన్ కార్డు ఇచ్చారా? ఒక కొత్త పెన్షన్ ఇచ్చారా? ఏ విధమైనటువంటి వాగ్దానాలు మీరు నెరవేర్చారని చెప్పి సూటిగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. రాబోయేటువంటి కాలంలో ప్రజలందరూ తిరుగుబాటు చేసి మిమ్మల్ని తరిమి కొట్టే దినం ఆసన్నమైందని చెప్పి తెలియజేసుకుంటూ మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి ఆశీస్సులతో ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు దిగ్విజయంగా చేసుకెళ్దాం. రాబోయే కాలం పూర్తి జగన్మోహన్ రెడ్డి గారి కాలం మనందరి కాలం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.